ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఆవుల అమరేంద్ర. పుంగనూరు పట్టణంలో నగిరివీధి, కట్టకిందపాల్యం, చింతల వీధి పరిసర ప్రాంతాలలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ ఆవుల అమరేంద్ర. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పద్మావతమ్మ, వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు కట్టకిందపాలెము, చింతల వీధి, ప్యాలెస్ కాంపౌండు ఈ ఏరియా మొత్తం ప్రచారం చేయడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా ఘన స్వాగతం మా పార్టీకి లభిస్తూ ఉంది. దానికి కారణం ఏమంటే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి చెప్పని హామీలు కూడా ఎన్నో నెరవేర్చినాడు. నవరత్నాలే కాకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా ప్రతి కుటుంబానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవరైతే అర్హులైన నిరుపేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ముఖ్యంగా ఈరోజు మేమింత గర్వంగా ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతున్నామంటే మా ప్రియతమ నాయకులు, మన ప్రియతమ మంత్రివర్యులు, మన ప్రియతమ నేత మన అన్నగారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ తనయుడు మన గౌరవనీయ ప్రియతమ ఎంపీ మిథున్ రెడ్డి గారు మన పుంగనూరు పట్టణానికే కాదు, మన పుంగనూరు కాన్స్టిట్యున్సీకే, మన ఆంధ్రప్రదేశ్లోనే పులివెందుల్లో లేని కూడా అభివృద్ధి మన పుంగనూరుకు చూపించినారు. ఇంకా ఈ అభివృద్ధిని యాభై ఏళ్ళకు జరగబోయే అభివృద్ధిని ఈ ఐదేళ్లలో కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మన కట్టకిందపాలెము, ఎన్ఎస్పేట ఈ ఏరియా ముందు పోతుగడ్డగా ఉండింది మన పట్టణానికి. ఇప్పుడు మళ్ళా ఈ ఏరియాకి ఒక హంగ్ ఏమంటే ఈ మన పుంగమ్మ చెరువు కట్టను పెద్ద చేయడము, అలాగే ఒక ఇక్కడ పార్కు, లేక్. అంటే హైదరాబాద్లో మనము హుసేన్ సాగర్ ఆ ఏరియా పోతే ఏ విధంగా ఉంటుందో అలాంటి లేక్ ఇక్కడ తయారు చేస్తూ ఉన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో పెద్దలు ఎవరన్నా కానీ పిల్లోళ్ళు కానీ వాకింగ్ పోయి హ్యాపీగా కొంచెం రిలాక్స్ కావాలంటే నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో మన ఏరియాకి ఒక మంచి హంగు ఏర్పాటు చేసి మన ఏరియాకి మళ్ళా పాతపేట అనేది లేకుండా మన పుంగనూరులో పట్టణ ప్రజలందరూ వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకునేదానికో కొంతసేపు స్వేద తీర్చుకునే దానికి మనకి ఇక్కడ ఏర్పాటు చేసినారు. ఇలా చెప్పుకుంటా పోతే ఒక బైపాస్ అయితేనేమి, మినీ బైపాస్ అయితేనేమి, సమ్మర్ స్టోర్ వాటర్ స్టోరేజ్ అయితేనేమి, రాష్ట్రంలో R T C depot number one Punganur R T C depot. అంత పెద్ద ఆర్టీసీ డిపో మన రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఇదే కాకుండా వాళ్ళు దైవ కార్యక్రమంలో మన కాన్స్టిట్యున్సీలో ఎన్ని గుడులు, ఎన్ని దేవాలయాలు, మసీదులు, చర్చిలకి వాళ్ళు ఆర్థిక సహాయం అందించి సొంతంగా ఎన్నో గుళ్ళు కట్టించిన ఘనత ఒక రామచంద్రారెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు అయ్యప్ప స్వామి చదువుల అయ్యప్ప స్వామి టెంపుల్ కేరళలో శబరిమలైని నెక్స్ట్ శబరిమలైగా తీర్చిదిద్ది ప్రతి సంవత్సరము నలభై రోజులు రోజుకి ఐదు వేల మందికి భోజనం పెట్టిన మహానుభావుడు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఇలా చెప్పుకొని పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండే ఘనత వాళ్ళ కుటుంబానికే దక్కుతుంది. ఇలాంటి నాయకులకు మనం చేయాల్సిందేమీ లే. ఐదు సంవత్సరాలు వాళ్ళు మనకి మన కోసం కష్టపడతారు. మనం ఇచ్చే గిఫ్ట్ వాళ్ళకి ఒక ఓటు, మనం ఇచ్చే ఒక ఓటుతో వాళ్ళు ఐదు సంవత్సరాలు మనకు సేవకులుగా పనిచేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఇలాంటి నాయకులు మనకి దొరకడం మన పుంగనూరు తాలూకా చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా రెండు ఓట్లు వస్తాయి. ఈ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు పైన ముద్రించండి. ఒక ఓటు మన ఎమ్మెల్యే గారికి, ఇంకొక ఓటు మన మిథున్ రెడ్డి గారికి. తప్పకుండా రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు పైన వేసి మీ బంధువులకి, మీ స్నేహితులకి, మీ శ్రేయోభిలాషుల దగ్గర కూడా మీరు చెప్పి ఓట్లు వేయించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై మిథున్.